ఇప్పుడు పేస్ ఎటు ఉంటుంది? ఇటు ఉంటుంది, అటు ఉంటుంది.
సీనానా కొంచెం.
బాధలను కాదలని చెప్పి హైదరాబాద్ దిగ్బంధం చేశారు. నిజాం కాలేజ్ గ్రౌండ్ నిండి పశ్చిమ చల్లారి ముఖేష్ గౌడ్ గారును స్వర్గీయ నేతృత్వ
ఎంఆర్పీఎస్ కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జి మంద రాజు మాదిగ గారికి, ఎంఎస్పీ కరీంనగర్ జిల్లా అధ్యక్షులు తుమ్మి వసంత్ మాదిగ గారికి, ఎంఎస్పీ సీనియర్ నాయకులు సైదాపూర్ మండల ఇన్ఛార్జ్ జిల్లా అధ్యక్షులు బెజ్జంకి అరుణ్ గారికి, ఎమ్మెల్యే.
పథకం ఎవరికి ఉపయోగపడుతున్నట్టు? అత్యంత పేద కుటుంబాలకే కదా. మరి ఎందుకు ఈ ఆలోచన పాలకులకు రాలే? ఎందుకు ఈ ఆలోచన ప్రతిపక్షాలకు రాలే? పాల పెట్టుబడిదారులకు ప్రైవేట్ ఆసుపత్రులు ఉన్నాయి, డబ్బులున్న వాళ్ళే ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్తారు, డబ్బులున్న ప్రతిపక్షాలకు పట్టవు కదా. కానీ ఎంఆర్పిఎస్ పట్టే విషయం ఇప్పుడు ఆరోగ్యశ్రీ పథకం ఇక్కడ ఉన్న రాదు కదా. ఇప్పుడు అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు ఇక్కడ ఇక్కడ ఉన్నారు. మీ అన్నగా ఒక విషయం చెప్తున్నా నేను. ఈ రోజు నేను వికలాంగుల గురించి వచ్చిందంటే ఈ రోజు నుంచి ఏర్పడ్డ రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్న కాలంలో పెన్షన్ ఎంత? రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్న కాలంలో పెన్షన్ ఎంత? రెండు వందల రూపాయలు పెన్షన్ ఉంది. మా కుటుంబానికి మేము భారమైపోతున్నాం. ఏ చిన్న సమస్య వచ్చినా మా కుటుంబంలో భావిస్తే మీకు ఉపయోగపడుతుంది. మీ కుటుంబంలో మీరు భారం కాకుండా మీ కుటుంబంలో మీరు. కానీ అప్పుడు విషయం ఏంటంటే పదిహేను వందల రూపాయలు విషయం రెండు వేల నాలుగు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఎవరన్నా తిరగండి, తిరిగి తిరిగి చూడండి. నాకు విశాఖపట్నంలో ఈ సమస్య తెలిసేంత వరకు రెండు వందల పెన్షన్ ఇస్తున్నారు. అంటే ఇరవై ఐదు రూపాయలు భారం అనుకొని రాజశేఖర్ గవర్నమెంట్ ఇవ్వట్లేదు. ఆ ఇరవై ఐదు రూపాయలు ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పి ప్రతిపక్షాలు ఉన్న రోజుల్లో ఎంఆర్పిఎస్ ట్రాస్ పదిహేను వందల రూపాయలతో ఉద్యమాన్ని మొదలుపెట్టినాం. ఒక డిమాండ్ పెట్టి ఉద్యమాన్ని మొదలుపెట్టినాం. సరిగ్గా అదే ఆగస్టులోనే వికలాంగుల పోరాట సమితి ఏదైతే ఉన్నదో నా వికలాంగులైన సోదరి సోదరులకు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు, ఇందులో ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ మీ అందరినీ ఇక్కడ సమీకరించడానికి మరియు అన్ని అనుబంధ విభాగాలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలందరికీ ప్రతి ఒక్కరికి ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఇచ్చిన మాట ప్రకారం ఇప్పటికైనా పెన్షన్ పెంచి ఇవ్వడమా లేదా రాజీనామా చేయడమా అనే ప్రధాన అంశం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తేల్చుకునే సమయం ఆసన్నమైంది. అధికారంలోకి వస్తే వికలాంగులకు ఆరు వేల పెన్షన్ ఇస్తామని, వృద్ధులు వితంతులు మొత్తం చేయూత పెన్షన్ దారులకి నాలుగు వేలు ఇస్తామని హామీ ఇచ్చి ఓట్లు దండుకున్న కాంగ్రెస్ పార్టీ ఇవాళ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు గడిచిపోతున్నా పెన్షన్ పెంచకపోవడం ఈ వర్గాలను, ఈ అత్యంత పేద వర్గాలను, పెన్షన్ మీదనే ఆధారపడే యాభై లక్షల కుటుంబాలను నమ్మించి మోసం చేసిన వ్యక్తిగా రేవంత్ రెడ్డి గారు కనిపిస్తున్నాడు. ఇరవై నెలలుగా పెన్షన్ పెంచకపోయినా యాభై లక్షల మంది పేద వర్గాలను మోసం చేస్తున్నా ప్రతిపక్ష నాయకుడు ఈ విషయాన్ని ప్రశ్నించకుండా గడిలో నిద్రపోతున్నాడు. అధికార పక్షం పెంచే విషయంలో మోసం చేసింది, ప్రతిపక్షం ప్రశ్నించే విషయంలో మౌనంగా కనిపిస్తున్నది. ఇట్లాంటి పరిస్థితుల్లో మొదటి నుంచి పేద వర్గాల అంశాల మీద, పేద వర్గాలు ఎదుర్కొంటున్న అంశాల మీద ఎమ్మార్పీఎస్ ఉద్యమం చేస్తున్న సందర్భంలోనే మరొకసారి పెన్షన్ పెంచాలనే డిమాండ్తో, ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలనే డిమాండ్తో హైదరాబాదులో వికలాంగులు, వృద్ధులు, వితంతుల చేయూత పెన్షన్దారుల మహాగర్జన్ని ఆగస్టు పదమూడున నిర్వహించబోతున్నాం. ఆ మహాగర్జన కంటే ముందే పెన్షన్ పెంచితే ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ఇప్పటికైనా ప్రయత్నం చేసిన వ్యక్తిగా రేవంత్ రెడ్డి గారు మిగిలిపోతాడు. లేకపోతే ఆ సభే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి అది ఉరితాడుగా బిగించడానికి కూడా అవకాశం ఉన్నదనే విషయం కూడా మేము స్పష్టం చేస్తూ, పెన్షన్ పెంచడమా గద్దె దిగిపోవడమా తేల్చుకోవాల్సింది రేవంత్ రెడ్డి గారే. అదే సమయంలో గడిలో నుంచి బయటకు వచ్చి ప్రతిపక్ష హోదా కూడా న్యాయం చేయలేని పరిస్థితిలో ఇప్పటి వరకు ఉన్నాడు. ఇప్పటికైనా గడిలో నుంచి బయటకు వచ్చి ప్రజా సమస్యల మీద, ముఖ్యంగా పేద వర్గాల సమస్యల మీద, మోసానికి గురవుతున్న వర్గాల సమస్యల మీద గొంతెత్తడానికి కేసీఆర్ గనక ముందుకు రాకపోతే ప్రతిపక్ష హోదా కూడా పనికిరాని వ్యక్తిగా మిగిలిపోతాడు. ఇప్పటికే ముఖ్యమంత్రిగా పనికిరాడని ప్రతిపక్ష హోదా అప్పచెప్తే ప్రతిపక్ష పాత్ర కూడా పనికిరాని వ్యక్తిగా కేసీఆర్ ఇప్పటికే మిగిలిపోయిండు. ఆ పరిస్థితి మరింత కొని తెచ్చుకోవద్దని చెప్పి ప్రతిపక్ష నాయకుడికి గుర్తు చేస్తున్నా, రేవంత్ రెడ్డి గారికి హెచ్చరిస్తున్నా. పెన్షన్ పెంచి ఇవ్వడమా రాజీనామా చేయడమా తేల్చుకోవాలి. గడిలో నుంచి బయటకు వచ్చి ప్రజల పక్షాన్ని నిలబడడం కేసీఆర్ నేర్చుకోవాలి అని నేను గుర్తు చేస్తున్నా, హెచ్చరిస్తున్నా.